చల్లగా నిదురోయే బాబూ, నిదురలో మెల్లగా నవ్వుకునే బాబూ, ఏమి కలలు కంటున్నాడు తెలుసా తెలుసా, ఏ జన్మకు ఈ తల్లే కావాలని, ఏ జన్మకు ఈ తల్లే కావాలని, నీ ఒడిలోనే ఆదమరచి ఉండాలని. జుజు జుజు జు జుజు జుజు జు. ముద్దుల నా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. హాయ్ అండి, హాయ్ అండి, హలో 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 హలో. ఈ పాట ముద్దుల నా బాబు నిద్రపోతున్నాడు సద్దు చేశారంటే, ఎందుకంటే ఈ తల్లి చాలా ముద్దుల కొడుకు అనమాట. ఆయన ఎవరి గురించి చెప్తున్నానో ఏంటో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఏంటంటే ఈ పాటలో ఏంటంటే ఆ తల్లి ఆ తల్లే కావాలి నాకు అనుకునే కొడుకు అనమాట. ఏ జన్మకు ఈ తల్లే కావాలని పెరిగి ఈ ఒడిలోనే నీ ఒడిలోనే ఆదమర్చి ఉండాలని అనుకుంటూ ఉంటాడు ఆ కొడుకు. కానీ ఏంటంటే ఈ తల్లి మాత్రం ఏం చేస్తుందంటే ఆ కూతురు గురించి కలలు కంటూ ఉంటుందన్నమాట. ఆ కూతురికే ఎప్పుడు ఎప్పటికప్పుడు ఎప్పుడు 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 ప్రతి జన్మకి తల్లి అవ్వాలని. అయితే ఏంటంటే నిజంగా ఇప్పుడు నిన్న ఎస్వి ఎస్వి సుబ్బారెడ్డి తల్లి మరణించిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. అంతకుముందే క్రితం రోజే ఆవిడ వెళ్ళింది, కింత క్రితం రోజు అంతకుముందే మొత్తానికి వెళ్ళింది, ఆయన రాకముందే వెళ్ళిపోయింది, ఒక రోజుకు ముందే అనుకుంటా, ఒకటి రెండు రోజుల ముందు. అయితే ఏ సందర్భాన్ని కూడాను పెళ్ళా చావా లేకపోతే అదేమన్నా లేకపోతే సంస్మరణ సంస్మ సంస్మరణ సభ అదా ఇదా ఏ లేదు, ఏది ఏదైనా సరే అంతా కూడా అసలు పబ్లిక్ డిస్ప్లే బ్రహ్మాండంగా చేస్తూ ఉంటుంది ఆవిడ, చేస్తూ ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు ఆ తల్లి ఆ కొడుకుని ముద్దు ముద్దులు ముచ్చటలు పెడుతుంటూ ఉంటే, కౌగలించుకుంటూ ఉంటే, బుగ్గల మీద ముచ్చ ముద్దు పెట్టుకుంటే అసలు ఏ తల్లి అయినా నివ్వరిపోతుంది, ఇదేంటి నా కొడుకుని నేను ఎప్పుడు ఇలా చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా హిందీ వాళ్ళు, హిందీ కల్చరు అది వేరుగా ఉంటుంది, అది ఇంచుమించు ఇలాగే ఉంటుంది. కానీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇలా ఉండటం చాలా తక్కువ. ముఖ్యంగా ఎదిగిన కొడుకుల్ని ఏ తల్లి కూడా ముద్దు పెట్టదు, మంచిదే అది, ఎందుకంటే ఇంగ్లీష్ కల్చర్ కూడా ఇది. పైగాను ఇది చూడటానికి కూడా ఒక రకంగాను చాలా ముచ్చటగాను ముద్దు మురిపెంగాను ఉంటుంది. అయితే కొత్తగా చూసే వాళ్ళకి నిజంగా ఆవిడ ఆ తల్లి ఏ సందర్భాన్నైనా పురస్కరించుకుని ఏ సందర్భమైనా సరే ఉండి ఆ కొడుకుని, ఆ జగన్మోహన్ రెడ్డిని ఆ విజయలక్ష్మి గారు ఆవిడ కౌగలించుకుని ముద్దు పెట్టడం అంటుంటే మొట్టమొదటిసారి ఆశ్చర్యం వేస్తుంది. అబ్బాయి ఎంత గొప్ప అసలు ఈవిడ, ఈ ఈవిడ ఆ కొడుకు కోసం ఏదైనా చేస్తుంది కదా, అసలు ఎంతైనా ఎంతైనా చేస్తుంది కదా, అసలు ఆవిడ బతికున్నదే ఆయన ఆయన కోసము, అసలు ఆవిడ ఊపిరి తీసుకుంటున్నదే ఆయన కోసం అన్నట్టుగాను అనుకుంటారు. కానీ ఏంటంటే పాపం ఈవిడ పుణ్యమా అంటూ నిజంగా కనుక ఆవిడ ఎక్కడికో అమెరికా వెళ్ళి అక్కడి నుంచి ఒక వీడియో రిలీజ్ చేయకపోతే నా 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 కూతురికే గెలు ఫలానా వాళ్ళకి అంటే అతనికి అతనికి ఎగనెస్ట్గా నిలబడ్డ వాళ్ళకి ఓటేయమని చెప్పింది ఆవిడ. అట్లా చేయ నిజంగాను వీళ్ళిద్దరు వీళ్ళు తల్లి కూతుళ్ళు చేసిన దానికి ఈ ఫ్యామిలీ సభ్యులు ఇంకొక ఇంకొక అతని చెల్లెలు ఇంకొక ఆవిడ ఎవరో సునీత ఉంది, వీళ్ళందరూ కలిసి చేసిన దానికి మాత్రం అతను మాత్రము బాగాను బాగా చివరికి అందరూ కలిసి గడ్డి గరిపించారు ఇతన్ని. నిజంగా ఇతను ఓడిపోయాడు అంటే ఓడిపోవటానికి కారణము ఈ ఈ తల్లే, ఈ మహాతల్లి, ఈ మాతృమూర్తి, ఈ కౌగిలింతల ఈ ముద్దు బిడ్డ, ముద్దు ముద్దు బిడ్డకు ముద్దు ముద్దుల తల్లి ఈవిడ, ఈ ఈవిడ ఈ ఈ విజయలక్ష్మి గారు. ఎందుకు అసలు ఎందుకు ఇంత డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు అసలు ఎందుకు నేను చేసేదేమన్నా కరెక్ట్గా ఉందా లేకపోతే ఏమయ్యా నువ్వైనా చెప్పు తండ్రి జగన్మోహన్ రెడ్డి, నువ్వు అలా చెయ్యకు తల్లి, నువ్వు చేసిన దాని మూలంగా నేను మొత్తము నాశనం అయిపోయాను, గడ్డి గరిచాను నేను, కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి చెయ్యకు, ఇట్లాంటివి చేస్తే అవి చెయ్యకు, అట్లాంటివి ఓటు నాకు ఎగినెస్ట్గా ఓట్లు నాకు ఎగినెస్ట్గా క్యాంపెయినింగ్ చెయ్యకు, అట్లా చేస్తే నువ్వు ఇదిగో ఈ ఈ పబ్లిక్లలో ఈ ముద్దు ముచ్చట్లు ఈ కౌగిలింతలు ఇలాంటివన్నీ కూడా చెయ్యకు అని చెప్పు తండ్రి నువ్వైనా. ఇప్పటికైనా చూసి చూసి అసహ్యం పుడుతుంది, నీ మీద కూడా అసహ్యం పుడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు, అర్థమైందా? కాబట్టి ఏంటంటే ఏ తల్లి అయినా ఏ తల్లి అయినా సరే అసలు నిజంగా ఒక కలలుగానే కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి ఆలోచించి వాళ్ళ కోసం ఎన్నెన్నో పథకాలు తీసుకొచ్చి ఎన్నెన్నో విషయాలు చేసుకుని అసలు మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ కూడాను ఆలోచింపజేసేలాగా చేశాడు అతను. అతను ఏకైక నాయకుడు అంటా నేను. కాబట్టి అట్లాంటి కొడుకుకి తల్లిగా ఉన్నందుకు గర్వపడాలి. అందరూ కూడాను ఆవిడని చూసి కుళ్ళుకుంటారు. ఎందుకంటే అరే నాకు కూడా అట్లాంటి అట్లాంటి కొడుకుంటే బాగుండేది, ఈవిడకు ఈవిడకు కొడుకు అయిపోయాడు, నాకైతే నా కొడుకు నాకు కొడుకుగా పుట్టినట్టయితే ఎంత బాగుండేది అనుకుంటారు అన్నమాట. ఈవిడ ఇప్పటికైనా సరే అసలు ఈ సమయం సందర్భం ఉండదు, ఆ చావు అయినా ఆ చావుకొచ్చింది ఏదో మామూలుగా ఉండాలి. ఎగబడిపోయి అతన్ని వంచేసేసి, అతను ఎంతో ఎత్తుగా ఉంటాడు, ఈవిడ నాలాగా పొట్టిగా ఉంటుంది, ఎగ నుంచి ఆవిడ ఆవిడ ఇట్లా చేసి ముద్దులు పెట్టేసేసుకుంటే అసహ్యం పుడుతున్నది అనమాట. ఎందుకంటే ఇవి వర్క్ ఇది చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే అత అతను ఈవిడ ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడాను ఈ ఇలాంటివి చెయ్యకుండా ఉన్నప్పుడు చాలా బాగుండేది. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కలిసి ముఖ్యంగా షర్మిల ఇతనికి ఎగనెస్ట్గా చే మాట్లాడటము, అమ్మ ఆ షర్మిలకి తో ఆవిడ ఒత్తాసు పలికి పలికిందో లేదో మరి మనకు తెలియదు, కానీ ఆ అమ్మాయితో కూడా ఉండటము, సరే తల్లి ప్రేమ మరి ఆవిడకి చాలా విపరీతంగా తల్లి ప్రేమ, తల్లి వ్యామోహంలో కూతురు వ్యామోహంలో ఉన్నదేమో కానీ దానికి మనం తప్పు పట్టం. కానీ ఏంటంటే ఇంత చేసి ఇంత ఆగం చేసి అతని ఓటమికి అందరూ కలిసి తలా ఒక తిలా పాపం తలా పిడికెడులాగా ప్రతి వాళ్ళు కూడా తలా ఒకళ్ళకు సమిద వేసేశారు, యజ్ఞగుండంలో హోమగుండంలో వేసేశారు. అతను కాస్త అతని కెరీరు, అతను అతను అనుకున్నది లేకపోతే జనాలు అనుకున్నవన్నీ కూడాను మలమలా మాడిపోయి ఆ యజ్ఞగుండంలో పడిపోయినాయి. దేనికి దీనికి కారణం ఎవరంటే కేవలం ఆ మహాతల్లే అంట, ఆ మహాతల్లే ఆవిడే, ఆ త ఆ తల్లి అంట. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా తల్లి నమ మహా నమస్కారం తల్లి, నువ్వు నీకు ఒక నమస్కారం పెడతాను తల్లి, ఈ పబ్లిక్లో ఈ డిస్ప్లేలు ఆపేసేయమ్మా, ఎందుకంటే నువ్వు చేసినవన్నీ మేము ఇంకా మర్చిపోలేకపోతున్నాము, మాకు పిచ్చి పడుతున్నది, మాకు బుర్రలు జుట్టులన్నీ పీక్కోవాల్సి వస్తున్నది నీ మొగ నీ యొక్క ఈవిడ యొక్క ఒక యాక్టివిటీసు, ఈవిడ ఒక ఒక ఈవిడ చేష్టలు చూస్తుంటే. ఎందుకంటే ఈ చేసేవన్నీ చేస్తుంది, వచ్చి ముద్దులు పెడుతుంది. ముద్దులు పెట్టాల్సిన అవసరం ఏంటి అసలు? మనం తెలుగు వాళ్ళం కదా, మనకు తెలుగు వాళ్ళం, మనకి మనకు మనకంటూ ఒకటి ఉంది. ఎదిగిన కొడుకులకి ముద్దులు పెట్టరు, ఎదిగిన కూతుళ్ళకి తండ్రులు తండ్రులు ముద్దులు పెట్టరు, లేకపోతే ఇట్లా చేసారు. అది తప్పు అంటలేదు నేను, కానీ అది మన కల్చర్ కాదంటాను. నార్త్ ఇండియన్స్ కల్చర్ కావచ్చు, లేకపోతే వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళ కల్చర్ కావచ్చు. కానీ ఏంటంటే ఈవిడ అసలు ఏమి ఎరగనట్టుగా, అసలు అంతకుముందుగా ఏమీ ఎరగనట్టుగా, అసలు ఏమీ జరగనట్టుగా ఇట్లా కొడుకుని కావగలించుకోవటం, ముద్దులు పెట్టుకోవటం చూస్తే అసహ్యం పుడుతున్నది, కంపరం పుడుతున్నది. ఎవరన్నా మీరు ఎవరన్నా చెప్పండారా బాబు ఆవిడ అట్లా చేయమని, డబుల్ స్టాండర్డ్స్ చేస్తే అట్లా చేయమనండి, లేకపోతే ఇట్లా చేయమనండి. రెండూ కలిపి కలగా పులగంగా చేసుకుంటే మన బుర్రలన్నీ చెడిపోయి పిచ్చి వాళ్ళం అయిపోయి మనం ఎక్కడికో మనం ఎక్కడో మెంటల్ మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంటుందన్నమాట. ఈవిడ ఎప్పుడు కలిసినా కానీ నాకు చాలా భయంగా ఉంటుంది, ఎప్పుడొచ్చి గబుక్కున అతన్ని తల వంచేసేసి అతను వంగేసి వస్తాడు, వంగుతాడు, ఈవిడ ముద్దు పెట్టుకుంటుంది ఆవిడ, లేకపోతే కౌగలించుకుంటుంది, లేకపోతే అసలు ఇవన్నీ కూడా చాలా మింగుడు పడవు అనమాట మాలాంటి వాళ్ళకి. ఎందుకంటే ఒక ఆనెస్ట్, ఒక ఒక నిజాయితీ ఉండాలి, చేసే పనులలో నిజాయితీ ఉండాలి. నిజాయితీ లేనప్పుడు ఊరికే డిస్ప్లే కోసం, పబ్లిక్ డిస్ప్లే కోసం ఇట్లాంటి పనులు చేస్తే ఏం లాభం అండి? సో ఇదన్నమాట. ఇది నేను ఈ ఈ వీడియో నిన్న చేద్దాం అనుకుని చేయలేకపోయాను, పొద్దున కూడా చేద్దాం అనుకున్నాను చేయలేకపోయాను. ఎందుకంటే కొంచెం చాలా బిజీ బిజీగా వ్యవహారాలు జరుగుతున్నాయి, బిజీ బిజీగా యాక్టివిటీస్ జరుగుతున్నాయి అన్నమాట. సో ఇప్పటికైనా సరే మీరు కూడా ఏమంటారు, మీ మీ అభిప్రాయాలు ఏంటి? మీకు కనుక నచ్చలేదు అంటే నేను కూడా ఇంకా ఈ విషయాల్లో ఇవి మాటలు మాట్లాడను. కాబట్టి ఏంటంటే మీ మీ అభిప్రాయాలు కూడా నాకు కామెంట్ల రూపంలో చెప్పండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.